Hi friends, welcome to my channel. ఈసారి సంక్రాంతి మంగళవారం వస్తుంది. నవదుర్గల నోము చేసుకోవాలండి. వీలైన వాళ్ళు చేసుకోండి. నవదుర్గల నోము గురించి చెప్తాను. ఫస్ట్ బాలా త్రిపుర సుందరి, లక్ష్మీదేవి, సరస్వతి, గాయత్రీదేవి, లలితాదేవి, అన్నపూర్ణాదేవి, మహిషాసురమర్దిని దేవి, రాజరాజేశ్వరి దేవి, దుర్గాదేవి. తొమ్మిది నవదుర్గల నోమండి. తొమ్మిది నేమ్స్ చెప్పాను. ఒక్కొక్క దాంట్లో ఏమేమి పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరికి గాజులు పెట్టుకోవాలి. గాజులు రెడ్ గ్రీన్ మాత్రమే పెట్టుకోవాలి. తొమ్మిది తొమ్మిది, లేకపోతే రెడ్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం. తర్వాత లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి తొమ్మిది తులసి దళాలు, తొమ్మిది కాయిన్స్ పెట్టుకోవాలి. సరస్వతీదేవికి తొమ్మిది పుస్తకాలు, తొమ్మిది పెన్స్ పెట్టుకోవాలి. ఇది సరస్వతీదేవి. గాయత్రీదేవి అంటే జంజాలు. గాయత్రీదేవికి గాయత్రీలు తొమ్మిది పెట్టుకోవాలి. లలితాదేవి లలితాదేవికి పసుపు కుంకుమ. పసుపు కుంకుమవి ఇలా దొరుకుతాయిగా రెడీమేడ్. ఇలా తొమ్మిది పసుపు కుంకుమవి పెట్టుకోవాలి లలి లలితాదేవికి. అన్నపూర్ణాదేవి అన్నపూర్ణాదేవికి తొమ్మిది పిడికిల బియ్యం పెట్టాల. ఇలా పిడికెడుతో తీసుకోవాలా తొమ్మిది. నేను రెండు చూపిస్తున్నాను, మీరు తొమ్మిది పిడికిలు పోసుకోండి. మహిషాసుర మర్దినికి తొమ్మిది సంత్రాలు, ఒకటి పెట్టాను నేను, తొమ్మిది పెట్టుకోండి మీరు మహిషాసుర మర్దినికి. రాజరాజేశ్వరి దేవికి గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు తొమ్మిది తొమ్మిది పెట్టాలి. దుర్గాదేవికి తొమ్మిది నిమ్మకాయలు. ఇది నవదుర్గల నోము. ఈ నోముకి తొమ్మిది ప్లేట్స్ కానీ తొమ్మిది జబ్బాలు కానీ ఏవైనా తీసుకోండి. ఇత్తడి ప్లేట్లు అయినా పర్వాలేదు. తొమ్మిదిట్లలో ఒక్కొక్క గౌరమ్మ చేయాలి. తొమ్మిది గౌరమ్మలు చేసుకొని నోముకోవాలి. లక్ష్మీదేవిని మనం ఉంచుకోవాలా. ఎనిమిది నోములు ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది నవదుర్గల నోము.